నాలో సగం లేడు, నన్ను పాతేస్తాడంట. పోరా.
అకస్మాత్తుగా ఎలా వచ్చారేమిటి స్వామి?
కారణం లేకుండా కర్మ లేదు. ప్రతి కర్మకి ఫలితం ఉంటుంది. ఆ ఫలితం మారడానికి రోహిణీ నక్షత్రం రోజు గుడిలో సుదర్శన హోమం జరిపించండి.
సరే స్వామి.
సింగార మదన మోహన హే శ్యామ సుందర.
స్వామి, వీరు మీకోసం వచ్చారు.
నమస్కారం అమ్మా.
సింగార మదన మోహన.
ఇక్కడ ఏం జరుగుతుంది?
చెప్తాను బాబు. అర్జున రాయప్ప కాలం నుంచి ప్రతి సంవత్సరం రోహిణి నక్షత్రంలో ఈ జాతర జరుగుతుంది.
మదన మోహన శ్రీ మురళి మోహన.
ప్రతి సంవత్సరం 4 కుండలు పెడతారు. ఒక చిన్న కుర్రాడికి కృష్ణుడి వేషం వేసి ఉట్టి కొట్టిస్తారు. ఈ 4 కుండల్లో ఒక్క కుండలో మాత్రమే వెన్న ఉంటుంది. ఇది ఒక్కసారి కూడా తప్పింది లేదు. సరిగ్గా వెన్న ఉన్న కుండ మాత్రమే పగలగొడతాడు. శ్రీకృష్ణుడే ఆ చిన్న కుర్రాడిలో లీనమై ఈ కుండ పగలగొడతాడని ఊరివారి నమ్మకం.
మదన మోహన శ్యామ సుందర మదన మోహన.
సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే ఈ కొండ మీదకొచ్చినప్పుడు గంధర్వుల సంగీతానికి పరవశించి వేణునాదం చేశారు అని అంటూ ఉంటారు. అలా చివరగా వాయించిన ఆ వేణువును ఇక్కడే వదిలి వెళ్లారని మా ఊరి వాళ్ల నమ్మకం.
ఈ తాళపత్రాల ద్వారా బొమ్మ గీసిన దాన్ని బట్టి మాకొక విషయం తెలిసింది. ఇది చూడు, ఈ డోర్లో ఉన్న పాము కాళింగ. కృష్ణుడి కాలంలో యమునా నది తీరంలో ఇది బ్రతికినట్టు, కృష్ణుడు దాని మీద ఎక్కి నృత్యం చేసి దాన్ని అదుపు చేసినట్టు ఒక కథ ఉంది. ఈ కాళింగ ఇప్పటికి కూడా ఈ కృష్ణుడి గుడి చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తోందని ఈ ఊరు వాళ్ళ నమ్మకం. ఈ సీక్రెట్ డోర్ నాగబంధంతో మూయబడుంది. అది గరుడ మంత్రం చదివితే తెరుచుకుంటుందని తాళపత్రాల్లో ఉంది. ఆ గరుడ మంత్రం కృష్ణప్ప గారి కుటుంబానికి మరియు కొంతమంది ఋషులకు మాత్రమే తెలుసంట.
అలాంటప్పుడు ఆయన్ని అడుగుదాం, ఏమంటావు?
మీ ఇంట్లో దొంగతనం చేస్తామని వెళ్ళి ఓనర్నే తాళం అడుగుతావా?
అప్పుడు డోర్ పగల కొట్టేద్దాం, అవదా?
ఏదో ఒకటి వాగుతూనే ఉంటావా?
దీనికి వేరే దారే లేదా?
ఉంది. ఇది చూడు,
వ్యూహ చక్రం, it's key.
ఆ గుంట చూడు.
అదే నాగబంధం. ఆ వ్యూహ చక్రాన్ని ఆ గుంటలో పెడితే ద్వారం ఓపెన్ అవుతుంది.
ఈ వ్యూహ చక్రం గుడిలోనే ఎక్కడో ఉంది. దానికి కావలసిన క్లూని మనమే వెతకాలి.
దీనికన్నా బ్యాంక్ కన్నం వేసి ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అవ్వడం బెటర్.
ప్లాన్ ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేయబోతున్నాం?
ఇంకో 7 రోజుల్లో సూర్యగ్రహణం రాబోతుంది. ఆ రోజంతా గుడి మూసే ఉంటుంది. ఆ రోజు తెల్లవారుజామునే వెళ్తాం.
ఏంటి అర్జున్?
ఏం లేదే, నేను చెప్పిన మ్యాటర్ గుర్తుందిగా? చాలా స్మూత్గా వెళ్తుంది. ఇక్కడ గుడిలో 5000 సంవత్సరాల నాటి పురాతనమైన కృష్ణుడి వేణు ఉన్నట్టు నేను కన్ఫర్మ్ చేశాను. ఈ టీం మొత్తం అక్కడ ఒట్టి నిధి మాత్రమే ఉందనుకుంటున్నారు. నువ్వు ఆ వేణువు నమ్మడానికి అరేంజ్మెంట్స్ చేయి. ఎవడడ్డం వచ్చినా నేను చూసుకుంటా.
అండర్స్టూడ్.
యా.
అర్జున్ ముందు ఫ్లూట్ తిని అది మన చేతికి రాని, దాని తర్వాత వాడి కథను ముగిద్దాం.
What's up, Devraj?
Have you reached Colombo?
I'm already here.
Cross the sea and come out to Pudukkottai. You can see Sea of Wonders.
It's just an overnight journey for me. When do you want me there?
Very soon.
Ciao.
తాడురే, ఎప్పుడు చూసినా పాము పాము అంటాడు. ఏదో పెద్ద పాము వచ్చి మింగేస్తుంది అన్నట్టు చేస్తాడు.
గుడి లోపల ఫ్లూట్ ఉందని శాన్స్ ఫెర్రర్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికోసం అతనే డైరెక్ట్గా వస్తున్నాడు.
ఏంటి పార్ట్నర్, నువ్వు కూడా ఇలాంటి కట్టుకథలు నమ్ముతావా?
కట్టుకథను నమ్మను, వాణ్ణి నమ్ముతాను.
సరే, ఎలాగో గుడి లోపలికి వెళ్తున్నాం కదా, అక్కడుంటే నేనే తీసిస్తాను.
ఉంటే కాదు, తీసుకునే రావాలి.
నేను మీ ఆర్జే భూషిత్ అని మాట్లాడుతున్నాను. ఇది దేవుడు ఆడే ఆట అని తెలిసేది ఎప్పుడు? వెంటనే ఆధ్యాత్మికత లేక సైన్స్ అని డిబేట్లోకి వెళ్ళొద్దు. బట్ ఈ పాటకి ఈ రోజుకి చాలా పెద్ద సంబంధం ఉంది. ఈ రోజు March 14th, science genius Albert Einstein పుట్టినరోజు. అది మాత్రమే కాదండోయ్, కృష్ణుడు పుట్టిన రోహిణి నక్షత్రం కూడా. ఆధ్యాత్మికము సైన్స్ కలిసిన ఒక రోజు అని కూడా చెప్పొచ్చు. నమ్మితే ఆధ్యాత్మికం, నమ్మకపోతే సైన్స్, అంతేనబ్బా. చాలా simple.
Height 6.5 inches note చేసుకున్నారా?
వాసుదేవా.
నమస్కారం మినిస్టర్ గారు, రండి రండి రండి. నమస్కారం నమస్కారం.
నమస్తే, బాగున్నారా?
కూర్చోండి కూర్చోండి.
మీరు కూర్చోండి. ఏమ్మా, మీ పిల్లకాయలందరూ కాస్త బయట పోండి, నేను పిలుస్తా.
అందరూ బయటికి వెళ్ళండి.
ఏంటి సార్ సడన్ గా చెప్పా పెట్టకుండా వచ్చేసారు?
ఏం చెప్పకుండా రాకూడదా?
మీరు నిరభ్యంతరంగా రావచ్చు సార్.
ఇంకా పనులు ఎట్టా జరుగుతుండాయి? సరే.
బాగానే జరుగుతున్నాయి సార్.
ఇంకేంది, పెద్ద తిమింగిలానికి గేలం వేసినట్టుండారు?
తిమింగలానికి గేలమా?
గుడిలో ఏదో రహస్య గది కనిపెట్టినారట కదా.
రహస్య గద ఏమంటున్నారు?
రహస్య గదా? అలాంటివేం లేవు సార్.
ఈయనెవరు?
మిస్టర్ దేవరాజ్, నా కొలీగ్.
కొంచెం బయటికి పోతారా?
అయ్యో, ఆయన senior officer sir.
Yeah, senior officer అయితే బయట ఉండకూడదా?
అయ్యో పర్లేదు సార్, మీరు కొంచెం బయట ఉండండి.
ఎలాంటి సార్, బయట కూర్చోండి, పిలుస్తానులే.
సార్, మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు.
మిస్టర్ వాసుదేవ, గుడిలో ఏదో రహస్య గది ఉందని కనిపెట్టినారంట కదా. అందులో ఉన్న నిధిని దొంగిలించడానికే ప్లాన్ వేస్తున్నారని నాకు కంప్లైంట్ వచ్చింది. అందుకని రేపు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచే గుడిని చెక్ చేయడానికి వస్తున్నారు. మీరు కొంచెం పక్కనే ఉండి కోఆపరేట్ చేయాలా సార్? మనమంతా గవర్నమెంట్ స్టాఫ్ సార్. గవర్నమెంట్కి మనం నమ్మకంగా ఉండాలా? లోపల ఏమున్నా దానిలో 10% గవర్నమెంట్కి ఇచ్చేద్దాం. ఇంకా మిగిలిన 90% నాకు ఇవ్వడం పద్ధతే. అందులో మీ వాటా మీకు తప్పకుండా వస్తుంది. దాన్ని వదిలేసి మీరు సొంతంగా ఏదో చేసి ఇరుక్కోకండి. రేపో మాపో మా సపోర్టు మీకు అవసరం అవుద్ది. అర్థమైంది అనుకుంటా. మరి నేను వెళ్ళనా? ఉంటా.
నమస్కారం సార్.
హలో, ఏడున్నావురా? ఈడ పని అయిపోయిందిలే.
మావయ్య, మావయ్య చెప్పేశాను మావయ్య, అన్నీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాయి.
అవునవును, నేనొచ్చాక పని అవ్వకుండా ఉంటుందా?
తర్వాత మినిస్టర్తో చెప్పించి నీకు ఒక అవార్డు ఇప్పిస్తాను. సంతోషమే కదా?
నాకెందుకల్లుడు అవార్డు? ఏదో మా నూరు గుడి బాగుంటే అదే చాలు నాకు.
ఏంటి మావయ్య మీరు, ప్రాబ్లం లేదు, బాధపడకండి, అంతా నేను చూసుకుంటాను. మినిస్టర్ గారు బయలుదేరుతున్నారు, నేను వెళ్తాను.
ఇన్ని రోజులు మనం కష్టపడిందంతా వేస్ట్ అయిపోయింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సీల్ చేసిన తర్వాత మనం ఏం పీకలేం.
ఒకే ఒక్క దారుంది. ప్లాన్ ఈ రాత్రికే ఎగ్జిక్యూట్ చేస్తే మంచిది.
6 గంటల తర్వాత దేవుడికి దండం పెట్టడానికి కూడా ఎవరు వెళ్ళరు. దొంగతనానికి వెళ్దామా?
ఏయ్, అవన్నీ నువ్వు నమ్ముతున్నావా?
100%.
Thousands of crores DK.
ఎంతైతే ఏంటి, అనుభవించడానికి ప్రాణాలు కూడా ఉండాలి. మీరు వెళ్ళండి, నేను రాను.
ఏ డీకే, ఏంటి అర్జున్?
ఏంటి అర్జున్ భయపడుతున్నావా? ఈ రాత్రి రిస్క్ తీసుకోపోతే జీవితాంతం రాళ్లు రప్పల్ని తవ్వుకుంటూ బతకాల్సిందే. అందుకు నేను రెడీగా లేను.
ఇలా చూడు, లోపలికి వెళ్ళడానికి, నిధితో సేఫ్గా బయటికి రావడానికి నాది పూచి. కానీ నిధిని ఎలా మార్చబోతున్నావు? అన్ని యాంటిక్స్. అమ్మడంలో ఏదైనా తేడా వస్తే మనందరం ఊచ లెక్క పెట్టాల్సిందే.
దానిలో కన్ఫ్యూజన్ ఏం లేదు అర్జున్. నేను శాన్స్తో మాట్లాడి రేపు రమ్మని చెప్తాను. వస్తువులు దొరకగానే వాడి దగ్గర చేతులు మార్చేద్దాం. మిగతాదంతా వాడు చూసుకుంటాడు. 2 నెలల్లో క్యాజువల్గా మన పని మనం చేసుకుందాం. ఆ తర్వాత సెటిల్ అయిపోదాం.
వ్యూహ చక్రానికి కావాల్సిన క్లూ మన దగ్గర లేదు కదా.
దాన్ని మనమే లోపలికెళ్ళి కనిపెట్టాలి.
ఏంటి ఆటలు అనుకున్నావా?
సాయంత్రం 6 గంటల తర్వాత గుళ్ళో ఎవ్వరూ ఉండరు. మళ్ళీ తెల్లారుజామున 6 గంటలకే తెరుస్తారు. సాలిడ్గా 12 అవర్స్ ఉన్నాయి. ఆ లోపల కనిపెట్టలేమా?
ఇదెంత పెద్ద రిస్కో నీకు తెలుసా?
దీనికన్నా బెటర్ ఐడియా ఉందా?
Exactly, I mean.
I'm already in.
Perfect. మీరు పని పూర్తి చేసి గోడౌన్కి వెళ్ళిపోండి. ఎవరి మీద డౌట్ రాకూడదు. సో నేను ఆ వాసుదేవ్తో ఉండి మన స్పెషల్ టీంలో లోపలికి రాకుండా ఎంతవరకు డిలే చేయగలను చూస్తాను. 10 గంటలకల్లా డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తాను. Okay? Sense, my team is going at tonight. Your package will be ready by tomorrow morning.
I'll be there on time.